ఆరాధనకై మనము చేరి వచ్చి ఉండగా ఆరాధనకు సహాయకరంగా లూకా సువార్త 17వ అధ్యాయం, లూకా సువార్త 17వ అధ్యాయం 11 నుంచి 19 వచనాలు చదువుకుందాం. 11వ వచనం నుంచి 19వ వచనం వరకు. ఆయన యెరూషలేమునకు ప్రయాణమైపోవచ్చు సమరయ గలిలయల మధ్యగా వెళ్ళుచుండెను. ఆయన ఒక గ్రామంలోనికి వెళ్ళుచుండగా 10 మంది కుష్ఠరోగులు ఆయనకు ఎదురుగా వచ్చి దూరమున నిలిచి, యేసు ప్రభువా, మమ్ము కరుణించుమని కేకలు వేసి, ఆయన వారిని చూచి, మీరు వెళ్ళి మిమ్మల్ని యాజకులకు కనపరుచుకొనుడని వారితో చెప్పెను. వారు వెళ్ళుచుండగా శుద్ధులైరి. వారిలో ఒకడు తనకు స్వస్థత కలుగుట చూచి గొప్ప శబ్దముతో దేవుని మహిమపరచుచు తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదముల యొద్ద సాగిలపడెను. వాడు సమరయుడు. అందుకు యేసు, 10 మంది శుద్ధులైరి కారా? ఆ తొమ్మండుగురు ఎక్కడ? ఈ అన్యుడు తప్ప దేవుని మహిమపరచుటకు తిరిగి వచ్చిన వాడెవడును అగపడలేదా అని చెప్పి, నీవు లేచిపోమ్ము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచునని వానితో చెప్పెను. ప్రియమైన వాళ్ళారా, ఆరాధనకై మనము చేరి వచ్చి ఉండగా మరి చాలా సార్లు ఈ యొక్క భాగంలో నుంచి ఆరాధనకు సహాయకరంగా చాలా సంగతులు మనం ధ్యానం చేశాం. ఇది మనకు బాగా ఎరిగినటువంటి ఒక సందర్భం. యేసు ప్రభువారు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన ఆయా స్థలాలకు సంచరిస్తూ ఉండగా చాలా సంగతులు జరిగాయి. కానీ ఇప్పుడు మనం చదువుకున్న భాగంలో ఆయన యెరూషలేమునకు ప్రయాణమై పోవచ్చు అని మనం చూస్తాం. అంటే ఇది చివరి ప్రయాణం. యెరూషలేమునకు వెళ్ళిన తర్వాత ఆయన సిలువకు అప్పగించబడబోతా ఉన్నాడు. అక్కడికి ఆ యెరూషలేమునకు ప్రయాణమై పోయేటప్పుడు సమరయ గలిలయల మధ్యగా ఆయన వెళుతూ ఉండగా ఒక గ్రామంలోనికి ఆయన వచ్చినప్పుడు 10 మంది గ్రామంలోనికి వెళ్ళుచుండగా, ఎందుకంటే ఈ కుష్ఠరోగులు ఊరి బయట ఉండేవారు. ఆయన ఆ గ్రామంలోనికి వెళ్తూ ఉన్నాడు, గ్రామం బయట వీరున్నారు. 10 మంది కుష్ఠరోగులు ఆయనకు ఎదురుగా వచ్చి దూరమున నిలిచి అనే మాట మనం చూస్తాం. ఎదురుగా వచ్చినారు, దూరమున నిలుచున్నారు. ఎందుకు దూరంగా నిలుచుకున్నారు అంటే, నాటి దినాల్లో కుష్ఠరోగులు అంటే ఎవరు దగ్గరికి రానిచ్చేవారు కాదు. వారు ఊరు బయట ఉండాలి. ఒకవేళ వారికి తిండి కూడా వారి బంధువులైనా సరే, సొంత భార్య అయినా సరే, పిల్లలైనా సరే దూరం నుంచి పెట్టి వెళ్ళిపోతే వారు తీసుకొని వెళ్ళాలి. తిరుగా యాజకుడు వారిని చూచి కుష్ఠరోగం బాగయింది అని చెప్పేంత వరకు కూడా వారు ఊరిలోనికి రావడానికి వీల్లేదు. మరి అందుకోసం వారు గ్రామం బయట ఉన్నారు. ఆయన గ్రామంలోకి వెళుతూ ఉండగా ఈ 10 మంది కూడా కేకలు వేస్తూ ఉన్నారు. దూరం నుంచి ప్రభువా మమ్ము కరుణించుము అని కేకలు వేశారు. అంటే యేసు ప్రభు యొక్క కరుణ కొరకై వారు మొరపెట్టుకుంటా ఉన్నారు, మమ్మల్ని కరుణించు నాయన, ఇదిగో మా పరిస్థితి ఇది, మేము ఊరి బయట ఉన్నాం, మా తల్లిదండ్రులకు మా భార్య బిడ్డలకు మేము చాలా దూరంగా ఉన్నాం, మేము మా యొక్క పరిస్థితి చాలా భయంకరమైన పరిస్థితి, నువ్వు తప్ప ఇంకెవరు మమ్మల్ని బాగు చేయలేరు. ఎందుకంటే ఆ దినాల్లో కుష్ఠరోగము నుంచి బాగైనటువంటి సందర్భాలు చాలా అరుదు. కాబట్టి ఆయన మాట చెప్తే చాలు బాగైపోతాం అని విన్నటువంటి వారు కనుక ఆయన దగ్గర మొరపెట్టుకుంటూ ఉన్నారు, ప్రభువా మమ్మల్ని కరుణించు నాయన అని. ఆయన వారిని చూచేయమంటా ఉన్నాడు, మీరు వెళ్ళి మిమ్మల్ని యాజకులకు కనపరుచుకొనుడి అన్నాడు. అంటే వారి యొక్క వారికి ఉన్నటువంటి చట్టం ఏంటి అంటే యాజకుల దగ్గరికే వెళ్ళాలి, యాజకుడు వారి యొక్క శరీరాన్ని పరీక్ష చేయాలి, యాజకుడే నిర్ణయించాలి వారి కుష్ఠరోగం బాగైంది అని. మీరు యాజకునికి పోయి కనుపరుచుకోమంటే అసలు కనుపరుచుకోవాలి అంటే బాగైనాము అనే ఒక నమ్మకం ఉంటేనే పోయి చూపించుకోవాలి. వీరికి ఎంత గొప్ప విశ్వాసం ఉంది అంటే ఆయన మీరు పోయి యాజకులకు కనపరుచుకోండి అనగానే వారు వెళ్ళిపోతూ ఉన్నారు. వారు వెళుచుండగా అని మనం చూస్తాం. ఆయన మాట చెప్పిన వెంటనే నమ్మకం ఉంచి ఆయన మీద విశ్వాసం ఉంచి వారు వెళుతూ ఉన్నారు. వెళుతూ ఉండగానే వారు శుద్ధులైనారని మనం చూస్తాం. ఇంకా యాజకుని దగ్గరికి వెళ్ళలేదు వారు, వారు వెళ్తూ ఉన్నారంతే. వారు శుద్ధులైపోయినారు. వారి యొక్క దేహాన్ని చూసుకుంటే కుష్టు కనిపించడం లేదు. ఒక పసిపిల్ల వాని దేహం ఎలాగుంటుందో అలాగా పూర్తిగా స్వస్థత పొందినటువంటి వారైనారు. అయితే అక్కడ మనం చూసే ఒక సంగతి ఏంటంటే, వారిలో ఒకడు తనకు స్వస్థత కలుగుట చూచి అని. ఎంతమంది వచ్చారు? 10 మంది వచ్చారు. 10 మంది కేకలేశారు, ప్రభువా మమ్మల్ని కరుణించు నాయనా అని. వెళ్ళొచ్చు ఉండగా 10 మంది శుద్ధులైనారు. కానీ వారిలో ఒకడు తనకు స్వస్థత కలుగుట చూచి అనే మాట మనం చూస్తాం. అంటే మరి 10 మంది శుద్ధులైనారు, వారికి మేము బాగైనాం అనేటటువంటి ఒక ఆలోచన వారికి లేదు, ఆ అవగాహన వారికి లేదు అని అక్కడ మనం చూస్తాం. అంటే వారు గుర్తించడం లేదు మేము బాగైనామని. దేవుడు బాగు చేసినాడు, ఈయన మాత్రం వారిలో ఒకడు మాత్రమే ఏమనుకుంటా ఉన్నాడు, వాడు బాగైనట్టుగా గ్రహించుకొని వాడు వెళ్తూ ఉన్నాడు. స్వస్థత కలుగుట చూచి అని ఆయన గురించి మనం చదువుతాం. గొప్ప శబ్దముతో ఇంకా బయలుదేరినాడు. తిరిగి వచ్చి, అంటే ఎక్కడికి వచ్చాడు ఇప్పుడు తిరిగి? ఎవరైతే ఆ మాట చెప్పి పంపించారో, ఎవరి ద్వారా స్వస్థత కలిగింది అని అర్థమైందో ఆయన దగ్గరకు వస్తూ ఉన్నాడు. మరి మిగతా 9 మంది ఎక్కడ పోయారు? ఆ తర్వాత యేసుప్రభు అదే ప్రశ్నించాడు, వారు అక్కడ కనబడడం లేదు. ఈ ఒక్కడు మాత్రమే గొప్ప శబ్దంతో ఆయన దగ్గరకు వచ్చినాడు, ఆయన దగ్గర కృతజ్ఞతాస్తుతులు చెల్లించినాడు, ఆయన పాదముల మీద పడి సాగిలపడినారు అని ఆయన గురించి మనం చూస్తాము. మరి ఈ యొక్క ఈయన సమరయుడు అనే మాట కూడా మనం చూస్తాం. అంటే ఒక అన్యుడు. కానీ సమరయుడు చేసినటువంటి ఆరాధనలో మనకు ఈ దినాన మన ఆరాధనకు సహాయకరమైనటువంటి చాలా శ్రేష్టమైనటువంటి సంగతులు మనం చూస్తాం. ఒక అన్యుడైనప్పటికీ ఆయనలో ఉన్నట్టు ఆయన మనకు నేర్పుతున్నటువంటి పాఠాలు మనం కూడా ఆరాధించడానికి వస్తూ ఉన్నాం. కానీ ఇలాంటి అనుభవాలు మనకున్నాయా? మొట్టమొదటి సంగతి ఏంటంటే అసలు ఎవరు ఆరాధించాలి, ఎలాగ ఆరాధించాలి, ఎందుకు ఆరాధించాలి? ఈ మూడు సంగతులు ఈ యొక్క సమయంలో మనం చూస్తాం. ఎవరు ఆరాధించాలి అంటే శుద్ధులైనటువంటి వారు. మరి అందరూ శుద్ధులైనారు కదా అంటే అందరూ శుద్ధులైనారు, కానీ ఎవరికి శుద్ధత కలిగిందో, ఎవరు గుర్తెరిగినారో నేను బాగైనాను అని, ఎవరికి ఆ యొక్క పరిజ్ఞానం ఉందో, అంటే ఈ 9 మందికి ఏం లేదు, మేము బాగైనామనే గుర్తెరగడం లేదు వారు. ఈ దినాన కూడా ఆరాధించడానికి కొంతమంది రావడం లేదు. ఇదే ప్రశ్న యేసు ప్రభు వారు ప్రతి ఆదివారం వేస్తాడు. 10 మంది శుద్ధులయ్యారు కాదా, ఆ 9 ఎక్కడ? మానుకునేవారే ఎక్కువ, ఆరాధించడానికి మానుకునేవారే ఎక్కువ కనిపిస్తా ఉన్నారు. ఎందుకు? వారికి అవగాహన కావడం లేదు. దేవుడు మమ్మల్ని బాగు చేసినాడు అనే ఒక పరిజ్ఞానం వారికి లేదు. ఎవరైతే గుర్తెరిగినారో నన్ను బాగు చేసినాడని, వాడు ఎటువంటి పరిస్థితుల్లో ఉండలేడు. ఎక్కడికి పోతున్నాడు? తిరిగి పరిగెత్తుకొని పోతా ఉన్నాడు. యేసు ప్రభు అక్కడికే దాటిపోయి ఉంటాడు, ఎక్కడికి పోయి ఉంటాడో కూడా తెలియదు. అవన్నీ ఆలోచన చేయడం లేదు. నన్ను బాగు చేసిన వాని దగ్గర నేను పోవాలి, నన్ను బాగు చేసిన వాడిని నేను ఆరాధించాలి. బాగుపడినటువంటి అనుభవం ఉంది కాబట్టి, బాగుపడినాను అని గుర్తెరిగినాడు కాబట్టే పరిగెత్తా ఉన్నాడు. ఈనాడు మనకి ఇది అర్థం కావడం లేదు. పాపముల చేత అపరాధముల చేత చచ్చిన స్థితిలో ఉండి మన బ్రతుకు ఎలాగుండిందో మనం మర్చిపోతూ ఉన్నాం. ఏ స్థితిలో ఉండగా దేవుడు నిన్ను నన్ను బాగు చేశాడు, ఏ స్థితిలో అసలు ఎవడు రక్షించేవాడు లేడు ఆయన తప్ప. అలాంటి పరిస్థితిలో మనం ఉండగా కేవలం ఒకే ఒక మాట చేత ప్రభువా నేను పాపిని అని ఉన్న చోటుని అడగడం ద్వారానే వెంటనే మన పాపాలను క్షమించి తన పిల్లలుగా చేసుకుంటే ఈ యొక్క పరిజ్ఞానం మనకు లేదు, ఈ యొక్క అవగాహన మనకు లేదు, గుర్తెరగడం లేదు. అందుకే ఆరాధించలేకపోతా ఉన్నాం. కానీ వారిలో ఒక్కడు మాత్రమే అది గుర్తెరిగాడు. కాబట్టి ఎవరు ఆరాధిస్తారు అంటే బాగుపడినటువంటి వాడు, శుద్ధుడైనటువంటి వాడు, అది గుర్తెరిగినటువంటి వాడు, ఆ పరిజ్ఞానం కలిగిన వాడు. అది లేని వాడిని మనం ఏం చేయలేం.
ఎవరు చెప్పలేదు, నాయనా నువ్వు బాగుపడినావురా పో యేసు ప్రభువుని ఆరాధించు అని ఎవరు చెప్పలేదు. వానికి అర్థమైంది, నేను బాగుపడినాను, నన్ను బాగు చేసింది ఆయన, కాబట్టి ఆయన దగ్గరికి వెళ్ళాలని వానికి అర్థమైంది. ఇది అర్థమైన వాడు వచ్చి ఆరాధిస్తాడు. ఆరాధించడానికి రావడం లేదు అంటే వాళ్ళకి అర్థం కాలేదు. ఇంకా పాపముల చేత అపరాధముల చేత చచ్చిన స్థితిలోనే ఉన్నారు. అనుకుంటున్నాం మేము బాగైనామని, కానీ ఆ స్థితిలోనే ఉన్నారు కాబట్టి ఆరాధించే మనసు లేదు. ప్రేమైన వాళ్ళారా, ఆ ప్రశ్న కింద ఆయన అడుగుతా ఉన్నాడు ఏమని, 10 మంది శుద్ధులైరి కారా, ఆ 9 ఎక్కడా అని ఏం సులభంగా అడగలేదు ఆయన. ఆయన మనసులో ఎంత బాధ కలిగి అడిగాడో. 10 మందిని నేను శుద్ధులు చేశానే, వీనికి ఒక్కరికైనా అర్థమైంది, ఎక్కడికి పోయారు ఈ 9 మంది? ఈనాడు అందరి కొరకు ప్రాణం పెట్టాడు ఆయన, రక్షించుకున్నాడు. మనం ఆరాధించడానికి రాకపోతే ఆయన బాధపడతాడు. ఇలాంటి వారి కోసమా నేను ప్రాణం పెట్టింది, ఇలాంటి వారి కోసమా నా రక్తాన్ని చిందించింది, ఇలాంటి వారి కోసమా నేను ఉమ్మి వేయించుకున్నాను, ఇలాంటి వారి కోసమా అవమానపరచబడ్డాను నేను అని ఎంత బాధపడతాడో మనం ఆలోచించాలి. మనం ఎలాగైపోయామంటే ఆయన ఎంత బాధపడితే నాకు ఎందుకన్నా, నాకు చాలా పనులు ఉన్నాయి, నాకు బుద్ధి పుడితే వస్తా ఆరాధన చేస్తా, లేకుంటే నాకు అవసరం లేదు. ఆ పరిజ్ఞానం మనకు లేదు, కృతజ్ఞత లేనటువంటి వారం మనం. అందుకే ఆ తర్వాత ఎలాగ ఆరాధించాలి అనే మాట మనం చూస్తే ఎట్లా ఆరాధిస్తూ ఉన్నాడు? గొప్ప శబ్దముతో దేవుని మహిమపరచచ్చు. గొప్ప శబ్దం, ఆర్భాటం చేస్తూ ఉన్నాడు. ఆయనకు ఎంత ఆనందమైపోయిందంటే తెలుసు. అంతకుముందు కుష్ఠరోగిగా ఉన్నప్పుడు ఊరి బయట ఎలాంటి పరిస్థితిలో ఉండినాడో, ఆ శరీరం అంతా కుష్ఠం ఉండి అదంతా కారత, ఒకలాంటి కంపు, ఎవరు దగ్గరికి రారు. ఈ భయంకరమైన స్థితి వానికి తెలుసు. ఇప్పుడు బాగుపడినాడు కాబట్టి వానికి సంతోషమవుతా ఉంది. ఆర్భాటంతో గొప్ప శబ్దం చేసుకుంటూ ఆయన దగ్గరికి వస్తూ ఉన్నాడు. ఇంకొకటి చెప్పాలంటే ఎందుకు ఆ గొప్ప శబ్దం అంటే బహిరంగంగా సమాజం ఎదుట తనను తాను తెలియజేసుకుంటా ఉన్నాడు. నా దేవుడు నన్ను కాపాడినాడు, నా దేవుడు నన్ను స్వస్థపరిచాడు అని చూపించుకుంటా ఉన్నాడు. ఈనాడు చాలామంది బహిరంగంగా ఆరాధించలేరు. ఏదో వచ్చి మౌనం కూర్చొని వెళ్ళిపోవడం, గట్టిగా ఆరాధించలేం, నోట్లోని శబ్దం రాదు మనకు. ఎందుకు? ఆ యొక్క ఆనందం మనలో లేదు, ఆ పరిజ్ఞానం లేదు, ఆ ఆనందం లేదు, ఆ ఉత్సాహం లేదు. ఏ స్థితిలో ఉండగా దేవుడు మనల్ని రక్షించాడో, ఏ స్థితిలో ఉండగా మనం ఇంకా పాపులమై ఉండగానే ఆయన మనకు ఒక ప్రాణం పెట్టాడు. అది ఆయనకున్నటువంటి ప్రేమ, అది గ్రహించుకున్నటువంటి వాడు. కాబట్టి ఎలాగ ఆరాధిస్తూ ఉన్నాడంటే గొప్ప శబ్దంతో ఆరాధిస్తూ ఉన్నాడు. తర్వాత ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు. కృతజ్ఞతాస్తుతులు దేనికోసం చెల్లిస్తారు? పొందిన దానికి, ఏదైతే ఆయన దగ్గర నుండి పొందుకున్నాడో దానికి ప్రతిగా ఇంకేం చేయలేడు. ఆ కృతజ్ఞతాస్తుతి, ఆ యొక్క భావంతో ఆయన దగ్గరికి వెళ్తూ ఉన్నాడు.
ఈనాడు మనకు అది లేదు అంటే, కృతజ్ఞత చెల్లించే వారముగా లేము అంటే మనం ఎంత దౌర్భాగ్యులమో ఆలోచన చేయండి. ఈ లోకంలో ఎవరైనా ఒక కష్టంలో ఉన్నప్పుడు ఒక 10,000 ఇస్తే ఇంక వాడిని ఎంత పొగుడుతామో కదా, కాలు పట్టుకుంటాం కావాలంటే వాడిని. కానీ దేవుడు మన కోసం ప్రాణం ఇచ్చాడు, నరకం నుంచి తప్పించాడు నిన్ను, పరలోక రాజ్య భాగ్యం ఇచ్చాడు నీకు. అయితే ఆయన్ని ఆరాధించడానికి మాత్రం మనకు మనసు లేదు. ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి మనకు మనసు లేదు. ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తా ఉన్నాడు. ఎందుకంటే పొందుకున్న దాన్ని బట్టి, బాగు చేసిన దాన్ని బట్టి ఆయన్ను ఆరాధిస్తూ ఉన్నాడు. ఇంకా మనం చెప్పాలంటే కృతజ్ఞతాస్తుతులు ఎవరు చెల్లించగలరు అంటే చూడండి ఒక మాట, ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 18వ వచనం 20వ వచనం చదువుకుందాం. 18వ వచనం, మరియు మద్యముతో మత్తులై ఉండకుడి, దానిలో దుర్వ్యాపారం కలదు, అయితే ఆత్మపూర్ణులై ఉండుడి అన్నాడు. కిందికి వస్తే అక్కడి నుంచి కొన్ని సంగతులు రాస్తూ ఒకరినొకడు కీర్తనలతో నేను రాస్తూ 20 వచనంలో ఏమన్నాడంటే, మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు అన్నాడు. ఆత్మపూర్ణులై ఉండి, ఆత్మపూర్ణత కలిగిన వారు, ఆత్మచేత నింపబడినటువంటి వారు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారు. ఎప్పుడు? సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ, బుద్ధి పుట్టినప్పుడు కాదు, ఎల్లప్పుడూ. ఆదివారం ఆదివారం వచ్చి ఆయన రొట్టె విరుస్తూ ఆయన యొక్క శిలువ కార్యాన్ని తలపోసుకుంటూ ఆరాధించాలని. ఆరాధన అంటే ఆయన పూజించడం, ఎప్పుడు పూజిస్తాం, కానీ ఆదివారానికి ఉన్నటువంటి ప్రత్యేకత వేరే. ఆయన జ్ఞాపకం చేసుకోవడానికి రావాలి. ఆయన ఏం కోరుకున్నాడు? నన్ను జ్ఞాపకం చేసుకోవడానికి దీన్ని చేయండి అని. వచ్చినప్పుడంతా నాకు ఒక 1000 రూపాయలు తీసుకురండి, మీకు సంపాదించినంత తీసుకురండి అని చెప్పలేదు. నన్ను జ్ఞాపకం చేసుకోండి అంతే. వచ్చి నేను చేసిన భంగపోయినట్టుంది. ఆయన మన కోసం ప్రాణం పెట్టి మన కోసం సిలువలో ఆ అవమానమును పొంది మళ్ళీ ఆయన మనల్ని భంగపోయినట్టుంది, రాండి ఆయన నన్ను వచ్చి ఆరాధించండి అని. ప్రియమైన వాళ్ళారా, దేవుడు మనకిచ్చిన రక్షణను బట్టి, దేవుడు మనకిచ్చిన పరలోక భాగ్యమును బట్టి, మనల్ని బాగు చేసిన పరిస్థితిని బట్టి కృతజ్ఞతాస్తుతులు ఆయనకు చెల్లించాలి. ఆయన కోరుకుంటున్నది అంతే, అంతకంటే ఆయన ఏం కోరుకోవడం లేదు. గొప్ప శబ్దంతో వచ్చినాడు, ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాడు. తర్వాత ఏం చేస్తూ ఉన్నాడు చూడండి, ఆయన పాదముల దగ్గర సాగిలపడి అని మనం చూస్తాం కదా, 17వ అధ్యాయం 16వ వచనం, గొప్ప శబ్దముతో దేవుని మహిమపరచు తిరిగి వచ్చి ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదముల యొద్ద సాగిలపడెను. 10 మంది ఆయనకు ఎదురుగా వచ్చినప్పుడు ఎక్కడున్నారు వీళ్ళు? దూరంగా నిలబడుకున్నారు.
ఇప్పుడు బాగుపడినాక ఎక్కడున్నాడు ఈయన? పాదాల దగ్గరకు వచ్చేసినాడు అంతే. ఆ సమీపానికి రాగలిగినటువంటి ధన్యత ఎవరి ద్వారా పొందుకున్నాడు? యేసుక్రీస్తు ద్వారానే. ఆయన బాగు చేయకపోయి ఉంటే ఆయన పాదాల దగ్గరికి వచ్చే అర్హత లేదు. మనం బాగుపడకపోతే, మనకు స్వస్థత కలిగి ఉండకపోతే ఆయన పాదాల దగ్గరకు వచ్చే అర్హత, ఆయన సన్నిధిలో అడుగుపెట్టే అర్హత నీకు నాకు లేదు. ఆయన ఇచ్చాడు మనకు అర్హత. సిలువలో ప్రాణం పెట్టి రక్షించుకొని ఆయన సన్నిధిలో అడుగుపెట్టే భాగ్యం, ఆయన పాదాల దగ్గర సాగిలపడే భాగ్యం నీకు నాకు ఇచ్చాడు. కానీ అది గ్రహించుకోలేకపోతా ఉన్నాం. ప్రేమైన వాళ్ళారా, ఆయన పాదముల యొద్ద పడి కొద్ది సాగిలపడి అంటే ఆరాధన, ఆరాధిస్తూ ఉన్నాడు. ఆయన హృదయము ఎంత కృతజ్ఞతతో నిండిపోయింది, ఎంత సంతోషంతో నిండిపోయిందంటే, నా ఎంతకాలమైందో మనకు తెలియదు. ఆ ఊరి బయట ఉండబట్టి, భార్యలకు, భార్య బిడ్డలకు, తల్లిదండ్రులకు ఎంతకాలమైందో దూరంగా ఉండబట్టి, ఎప్పుడైతే యేసు ప్రభు ధన్యత ఇచ్చాడో ఆయన సంతోషాన్ని ఎవరు పట్టలేకపోతా ఉన్నారు. గొప్ప శబ్దంతో వస్తూ ఉన్నాడు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాడు, సాగిల పడుతూ ఉన్నాడు. ప్రేమైన వాళ్ళారా, ఇలాంటి అనుభవం నీకు నాకుందా? బాగుపడ్డామా? శుద్ధులుగా చేశాడా దేవుడు? ప్రభువా నా పాపాలు క్షమించు ప్రభువా అంటే క్షమించాడా లేదా? శుద్ధి చేశాడా లేదా? శుద్ధులం అయ్యామా? శుద్ధులం అయ్యుంటే ఏం చేయాలి? గొప్ప శబ్దంతో రావాలి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి ఆయనకు, ఆయన దగ్గర సాగిలపడాలి. అది ఆయన కోరుకునే ఆరాధన. తర్వాత అసలు ఎందుకు ఆరాధించాలి అంటే అక్కడే ఒక మాట ఏమనుందంటే 18వ వచనంలో, ఈ అన్యుడు తప్ప దేవుని మహిమపరచుటకు తిరిగి వచ్చిన వాడెవడును అగపడలేదా? ఎందుకు వచ్చినాడు ఈయన? దేవుని మహిమపరచడానికి వచ్చాడు. తన్నేదో గొప్ప చేసుకోవడానికి గొప్ప శబ్దం చేస్తే అందరు నన్ను చూస్తారు, సాగిల పడితే ఆయన చుట్టూ చాలా వేల మంది ఉంటారు, వాళ్ళందరూ నన్ను చూస్తారని రాలేదు ఆయన. దేవుని మహిమపరచడానికి వచ్చాడు అని సాక్ష్యం ఇస్తున్నది సాక్షాత్ యేసు ప్రభువే. ఏమంటా ఉన్నాడు ఆయన? ఈ అన్యుడు తప్ప దేవుని మహిమపరచుటకు తిరిగి వచ్చిన వాడెవడును అగపడలేదా? నన్ను దేవుణ్ణి మహిమపరచడానికి వచ్చాడు ఇతను. మనం ఎందుకు వస్తా ఉన్నాం? ఇన్ని మేళ్ళు మనకు చేస్తే దేవుని మహిమపరచడానికి కూడా మనకు సమయం లేదు, దేవుని మహిమపరచడానికి కూడా మనకు మనసు రావడం లేదు అంటే మన పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోవాలి. ప్రియమైన వాళ్ళారా, అలాంటి మనస్సు లేకుండా ఆయన్ను ఆరాధించడం వలన, బలలో పాల్పంపులు పొందడం వలన ఏ ప్రయోజనం లేదు. ఈనాడు దేవుడు మనం సంఘాలకు రాసిన ఉత్తరాల్లో కూడా మనం చూస్తే ప్రకటన గ్రంథంలో మీరు మారు మనసు పొందండి అని మార్పు కోరుకుంటా ఉన్నాడు. ఇదిగో నేను తలుపునొద్ద నిల్చుండి తట్టుతా ఉన్నాను, ఎవడైనా నా స్వరం విని తలుపు తీసిన నేను వచ్చి మీతో కూడా భోజనం చేస్తాను అంటే ఆరాధనకు మనం వచ్చాం, కానీ ఆయన ఎక్కడ ఉన్నాడు? బయట ఉన్నాడు ఆయన.
అలాంటి స్థితిలో మనం ఉన్నామేమో పరీక్ష చేసుకుందాం. మార్పు చెందాలని కోరుకుంటా ఉన్నాడు ఆయన. కుష్ఠరోగిగా ఉన్నటువంటి ఆ అన్యుడైనటువంటి సమరయుడు ఎంత గొప్ప ఆరాధన, ఆయనకు ఎవరు నేర్పలేదండి, ఎవరు నేర్పలేదు ఆయనకు. ఆయన అనుభవమే ఆయనకు నేర్పించింది. ఈరోజు మనకు ఎన్నో ప్రతి ఆదివారం మధ్య కూడికల్లో దేవుని గురించిన సంగతులు వింటా ఉన్నాం. ఆయన ఎంత గొప్పవాడో, ఆయన్ని ఎలాగ ఆరాధించాలో మన చేతిలో గ్రంథం ఉంది. ఇన్ని ఉన్నా కూడా ఆయన ఆరాధించలేకపోతా ఉన్నాం. ఈ విధమైనటువంటి ఆరాధన మనం చేయలేకపోతా ఉన్నాం. వారు కేవలం అనుభవం ద్వారా దేవుడిచ్చిన స్వస్థతను తెలుసుకున్నటువంటి వారే, శుద్ధుడైనటువంటి వాడు పరిగెత్తుకొని గొప్ప శబ్దంతో వచ్చి దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఎప్పుడైతే మనం శుద్ధులమేమని అర్థం చేసుకుంటామో, ఆ శుద్ధులుగా చేసినది ఎవరో మనకు అర్థమవుతుందో ఆయన దగ్గరికి మనం వస్తాం. గంభీరంగా ఉత్సాహంతో ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాం. దేవుని మహిమపరచడానికే మనం రావాలి. ఆయన కోరుకునేది అదే, అంతకంటే ఆయన ఏమీ కోరుకోవడం లేదు. ప్రియమైన వాళ్ళ, ఈ ఉదయకాల సమయమున మన అనుభవాలు ఎలా ఉన్నాయో ఆలోచన చేసుకుందాం. ఆరాధించడానికి వచ్చాం, మంచిదే. మరి ఎలాంటి మనసుతో వచ్చాం మనం? ఆయన బాగు చేశాడు అన్న పరిజ్ఞానం మనకుందా? మనకు అర్థమైందా? గుర్తెరిగామా మనం బాగుపడ్డామని? ఆయన ఆరాధించలేకపోతా ఉన్నామంటే ఎక్కడో బాగుపడలే, ఇంకా ఎక్కడో కొంచెం ఉంది బాగుపడాల్సింది. అది చక్క చేసుకుని ఆరాధిద్దాం. అందుకే బాప్తీసం ఇచ్చేటప్పుడు వాడు పూర్తిగా మునగాలి, పూర్తిగా చావాలి, ఏది కూడా మిగలడానికి వీల్లేదు. ఆ చస్తేనే మళ్ళీ మనం లేయగలుగుతాం. ఆ చస్తేనే, ఒక విత్తనము భూమిలో చస్తేనే అది మళ్ళీ మొలకెత్తుతుంది. ఆ అనుభవంలోనికి మనం రావాలి. సమరయుడు చేసినటువంటి ఆరాధన నువ్వు నేను చేయగలిగితే దేవుడు మహిమపరచబడతాడు, ఆయన సంతోషిస్తాడు. అలాంటి ఆరాధన నువ్వు నేను చేయడానికి దేవుడు తన కృప అనుగ్రహించును కాక.